హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఉంది కదా ఈ అత్త వచ్చేసి మా అత్తనే అనమాట. మా అత్తమ్మ వాళ్ళ తమ్మునికి మా నాన్నమ్మనే పెంచి పెద్ద చేసి పెళ్ళైతే చేసి ఇచ్చింది. ఈ అత్త ద్వారానే నేను మా ఆయనని చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మా నాన్నకైతే చాలా అంటే చాలా కోపంగా కూడా ఉండొచ్చు, నా కూతుర్ని ఇప్పించింది అని చెప్పేసి. ఎవ్వరి రాతను కూడా మనం తిరిగి రాయలేం ఫ్రెండ్స్. నా రాత ఇలా ఉంది కాబట్టి నేను ప్రతిదాన్ని ఫేస్ చేయాలి. గొడవలకు పోయి వీళ్ళు ఇలా చేశారు, వాళ్ళు అలా చేశారు, ఇలా చేస్తేనే ఇలా అయ్యిందేమో, ఇవన్నీ మనం అనుకుంటూ ఉంటాం. కానీ కాలం, ఆ దైవం అన్నిటికీ అందరికీ సమాధానం చెప్తూ ప్రతి దానికి ఒక గుణపాఠం అనేది నేర్పిస్తూనే ఉంటుంది. జీవితంలో మనం ఎలా ఉండాలో అలానే ఉండాలి. ప్రతి మనిషికి క్రమశిక్షణ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మార్నింగ్ ఏ టైంకి లేస్తామో, సాయంత్రం ఏ టైంకి నిద్రపోతాం, అసలు టైం లిమిట్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. టైం లిమిట్ లేకుండా మనం ఏ పని చేసినా కూడా అది వృధా ప్రయాసనే. కాబట్టి ఏ విధంగా కూడా డిప్రెషన్కి అయితే వెళ్ళకండి. పనికి మాలిన ఆలోచనలు అనేటివి చేయొద్దు అనేది నా ఆలోచన అనమాట. ఎందుకంటే లైఫ్లో ప్రతి దాన్ని ఫేస్ చేయగలిగినప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఈ విధంగా కూడా అనుభవించేంత కెపాసిటీని ఆ భగవంతుడే ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. కానీ ఇది ఎటు వెళ్ళినా ఎంత బాధాకరమైన విషయం అంటే ఈ బాధను తట్టుకునే శక్తి నాకు వస్తుందా అసలు అనిపిస్తుంది. కాకపోతే చెయ్యాలి. ఇప్పుడు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎవరు లేనప్పుడు మన పనులు మనం చేసుకోలేకపోతే నా పిల్లలు ఇంకా టెన్షన్ పడిపోతారు. నా పిల్లల గురించి నేను ఆలోచించాలి కాబట్టి అందుకే మార్నింగ్ వచ్చిన తర్వాత అన్నీ ఇలా ఎక్కడక్కడ నీట్గా సర్ది ఎక్కడక్కడ పెట్టేశాను అనమాట. ఈ జీవితానికి ప్రేమ అంటేనే విరక్తి పుడుతుంది ఫ్రెండ్స్. అన్ని ప్రేమలకి ఫుల్ స్టాప్ అయితే అయిపోయింది. ఇంకా ఏదైనా ప్రేమ మిగిలి ఉంది అంటే నా ఇద్దరు బిడ్డల పైన ఉన్న ప్రేమ మాత్రమే. ఇంకా వాళ్ళకి చేయవలసినవి ఏంటి, ఆయన కోరిక ఏంటి అనేదే నా ఆలోచన. దాని గురించి ఆలోచన అనేది చేస్తూ ఉన్నాను. వాళ్ళిద్దరిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేదే నా ఆలోచన. చిన్న ఏజ్లో పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కానీ, ఆడవాళ్ళకైతే చాలా అంటే చాలా బాధలు అయితే ఉంటాయి. మగవాళ్ళకి ఏ విధంగా కూడా ఏ బాధ ఉండదని నేను అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళు ఎటు వెళ్ళినా కానీ మంచిగానే ఉంటుంది. కానీ ఆడవాళ్ళకు పెళ్ళనే ఒక బంధాన్ని ఏర్పాటు చేసి, ఆ బంధంతో ముడేసి ఎన్నో ఇబ్బందులు ఇబ్బందులు అయినా సరే ఓపికతో ఎదుర్కొందాము, నిలబడదాము అంటే ఇలాంటి సిచ్యువేషన్ ఇంకా ఎలా ఆడది నిలబడగ నిలబడగలుగుతుంది అనే ఆలోచన. కానీ ఎవ్వరు ఎలా ఉన్నా కానీ ఒకరోజు రెండు రోజులు కానీ జీవితాన్ని కొనసాగిస్తూ ముందుకు నడిపించాల్సింది నేనే కాబట్టి ఎవరిని ఏమీ అనలేను. ఎవరి చేసిన దాన్ని వాళ్ళే ఖచ్చితంగా అనుభవించాలి. ఆ భగవంతుడు ఒక్కడే ఉన్నాడు అనుకొని ముందుకు నడుస్తూ ఉండాలి. అదే నేను ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను.